అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు బెంగళూరులో ఉండే దీపా జలిగామ గారు నోముకున్న సంక్రాంతి నోములకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్కి పంపించారండి. Thank you దీపా గారు, thank you so much అండి. దీపా గారు చాలా బాగా సంక్రాంతి నోములు పెట్టుకుంటారు, చక్కగా నీట్గా అరేంజ్ చేస్తారు, పద్ధతిగా వాటి పేర్లు కూడా పెట్టి పంపించారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాదాపు 16 రకాల సంక్రాంతి నోములు పెట్టి నోముకున్నారు. అవి ఏమేం నోములు పెట్టారు, ఎన్ని రకాలు పెట్టారు, ఎలా పెట్టుకున్నారు అనే విషయానికి సంబంధించి విషయాలన్నీ వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే సంక్రాంతి నోములు అంటేనే కామన్గా పెట్టుకునేటివి పసుపు, కుంకుమ, ఇంకా నానబియ్యం, పంచదార చిలుకలు, ఖర్జూర పండ్లు, చిట్టి గాజులు, ఇవన్నీ కూడా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెట్టుకునేవే పెట్టుకుంటారు. వాటిని కూడా అందరికీ అర్థమయ్యే రీతిలో నీటుగా చక్కగా అరేంజ్ చేసి గౌరమ్మను పెట్టుకుని నోముకున్నారు. ఈ నోము వచ్చేసి లవకుశుల నోము. ఇది తెల్ల తిరువని నోము. చాలా కొత్తగా అనిపించింది. నేనైతే నోములలో మొదటిసారిగా ఇలా పెట్టుకోవడం చూస్తున్నాను. చాలా బాగుంది. ఇది వైష్ణవులు పెట్టుకుంటారు. వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకుంటారు కదా, అందులో దీన్ని ఉపయోగిస్తారట. ఇలా తెల్ల తిరువనితో పాటు ఎర్ర తిరువని కూడా దొరుకుతుందట. అయితే తనకు దొరకలేదని కుంకుమ ప్యాకెట్లు ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టారు. వైష్ణవులు నామాలు పెట్టుకుంటారు కదా, ఆ నామాలలో ఈ తెల్ల తిరువనిని ఉపయోగించి పెట్టుకుంటారు. దీపా గారు ఇలా నోములలో తెల్ల తిరువని పెట్టి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. ఎందుకంటే దీన్ని అందరూ చూశారు, అందరికీ తెలుసు. కాకపోతే ఈ విధంగా పెట్టుకోవడం, ఇలా నోముకోవడం చాలా బాగా అనిపించింది. ఈ నోము వచ్చేసి భోజనం ప్లేట్ల నోము. 13 భోజనం ప్లేట్లు తీసుకొని, అంటే తల్లెలు అంటారు కదా, ఈ భోజనం పల్లాలు తీసుకొని అందులో అన్ని రకాల కూరగాయలు, ఇంకా భోజనంకి సరిపోయే సామాగ్రి అంతా కూడా ప్యాక్ చేసి పెట్టారు. అయితే కొన్ని ప్లేట్లలో వండిన పదార్థాలు కూడా పెట్టారు. ఇలా పెట్టి నోముకున్నారు. కృష్ణుడికి వెన్న ముద్దల నోము. 13 వెన్న ప్యాకెట్లు ఈ విధంగా తీసుకొని కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి గౌరమ్మని పెట్టి నోముకున్నారు. ఇది వచ్చేసి కుంకుమ నోము. దీనిని కొందరు 5 సంవత్సరాలు నోముకుంటారు, లేదా 3 సంవత్సరాలు నోముకుంటారు, లేదా 5 సంవత్సరాల ఈ 3 సంవత్సరాల కలిపి ఒకే సంవత్సరంలో కూడా నోముకుంటారు. దానికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ కుంకుమ నోము వచ్చేసి దీపా గారిది 3వ సంవత్సరం. గత 2 సంవత్సరాలుగా కుంకుమ నోము పెట్టుకుంటున్నారు. కుడకలు తాంబాలం నోము. ఈ విధంగా తాంబాలం తీసుకొని 13 కుడకలు పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకున్నారు. శివముష్టి నోము. ఈ శివముష్టి నోముకు సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. ఏమేం పెట్టుకోవాలి, ఎన్ని రకాలు పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టాలి అని దానికి సంబంధించి వీడియో కూడా ఉంది. పంచారామాల నోము. ఎందుకంటే ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చిందని పంచారామాల నోము నోముకున్నారు. పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇంకా విభూతి ఉండ, రుద్రవత్తి, దీపప్రమిద, శివలింగము, బిల్వదళము, పువ్వులు, ఇలా అన్ని రకాలు పెట్టి పంచారామాల నోము అని పెట్టుకున్నారు. ఇది 13 రుద్రవత్తులు, 13 బిల్వదళాలు పెట్టి నోముకున్నారు. రుద్రవత్తులు మారేడు దళాల నోము అని నోముకున్నారు. 13 ఎర్ర గులాబీల నోము. ఇక ఈ నోమేమో 13 నువ్వుల ఉండల నోము. ఈ సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం కూడా దీప గారు చాలా బాగా నోముకుంటారు. పోయిన సంవత్సరం వచ్చి పాల సముద్రం, ఉప్పు సముద్రం నోము, ధనం మూటల నోము, ధాన్యం మూటల నోము, పుట్టింటి పట్టు చీర, అత్తింటి అరిసెల నోము, అరిసెల వేలుపు, సకినాల వేలుపు, ఇలా చాలా రకాల నోములు పెట్టుకున్నారు. గత 2 సంవత్సరాలుగా కొత్త కొత్త రకాల నోములన్నీ పెట్టుకుంటారు. చాలా బాగా నోముకుంటారు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి, విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.